నోరు బాగాలేనప్పుడు ఇలా టమాటా చట్నీ చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తయారు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం మనం.
Hi friends, welcome back to Badula's kitchen and vlogs. ఈరోజు కచ్చి టమాటాలతో టమాటా చట్నీ చాలా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు ఇది చేసుకొని తింటే చాలా మంచిగా తింటారు. అన్నమైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. కచ్చి టమాటాలతో చేస్తే టేస్ట్ మస్తు వస్తుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇలా కచ్చి టమాటాలు తెచ్చుకోవాలి. పండు కాకుండా మంచి కచ్చి తెచ్చుకుంటేనే చట్నీ బాగా అవుతుంది టేస్ట్. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వన్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి తీసుకోవాలి. మంచి గ్రీన్ కలర్ ఉన్నవి, టేస్ట్ బాగుంటుంది, కారం ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర పుదీనా తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కడుక్కొని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం. టమాటా ముక్కలు ఇలా పెద్దగా కోసుకోవాలి. కచ్చి టమాటాలు కదా, పుల్లగానే ఉంటుంది. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇలా చించుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి పేలుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, ధనియాలు, నువ్వులు వేసి మంచిగా వేయించుకోవాలి.
వేగిపోయినాయి కదా, వేయించినాయి కదా.
ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కడిగి చుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే చేదు కాకుండా ఉంటుంది. పచ్చిమిర్చి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర కట్ట, ఒక పుదీనా కట్ట వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కొద్దిగా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చింతపండు కూడా వేసి కొద్దిగా ఇలా వేడి చేసుకొని తీసేసుకోవాలి.
ఇప్పుడు తీసేసుకుందాం. అదే ప్యాన్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఉడకబెట్టుకోవాలి. టమాటా బాగా మగ్గనివ్వాలి. ఒక స్పూన్ సాల్ట్, వన్ స్పూన్ పసుపు వేసి టమాటా మంచిగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. టమాటా మగ్గింది. ఇప్పుడు ఇంకా కొంచెం ఇదంతా వాటర్ పోయే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మగ్గించుకుంటే మగ్గిపోతుంది. టమాటా ఉడికిపోయి వాటర్ అంతా పోయింది కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు చల్లార్చుకోవాలి దీన్ని.
ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ అయిపోయింది కదా, పచ్చిమిర్చి చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు చల్లార్చుకున్న టమాటా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం దొడ్డు బొడ్డుగానే గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇట్లా దొడ్డు బొడ్డుగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఎలా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, కావాలంటే మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి చించి. కరివేపాకు ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చట్నీలో తింటే బాగుంటాయి టేస్ట్.
గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా పచ్చడి రెడీ. వేడి వేడి టమాటా పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. పెరుగుతో కానీ అంచు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.